ఉపనిషత్ దర్శిని పద్నాలుగు కఠోపనిషత్తు. ఇప్పటి వరకు మనము ఈశా కేనోపనిషత్తుల పరిచయం చూశాము. ఈశోపనిషత్తు జ్ఞానకర్మలకు రెండిటికి ప్రాధాన్యం ఇస్తూ సత్తు అసత్తులకు అవతల ఉండే దేవుని గురించి, ఆ దేవునిలో ఐక్యమై జన్మరాహిత్యాన్ని పొందే మార్గాలను వివరించింది. కేనోపనిషత్తు ఇంద్రియాలు కానీ మనస్సు కానీ బుద్ధి కానీ ప్రాణం కానీ ఆ బ్రహ్మాన్ని గ్రహించలేవు. వీటన్నిటికీ భగవంతుడే ఆశ్రయం కావటం వల్ల అతనికి సంబంధించిన జ్ఞానం మనకు అతని దయ వల్ల మాత్రమే లభించాలి అని తెలియపరిచింది. కృష్ణ యజుర్వేదానికి చెందిన కఠ సంహిత ఇది. కొందరు ఇది సామవేదానికి సంబంధించినదని, మరికొందరు అథర్వణ వేదానికి సంబంధించినదని, ఋగ్వేదములోని దశమ మండలంలో ముందుగా నచికేతోపాఖ్యానంగా చెప్పారని రకరకాలుగా అంటారు. ఏ వేదమునకు చెందినదో కూడా స్పష్టంగా నిర్ధారణ చేయలేకపోయారు. తైత్తరీయ బ్రాహ్మణంలో కూడా ఇదే ఉపాఖ్యానం చెప్పబడింది. తక్కిన ఉపనిషత్తులతో పోలిస్తే కఠోపనిషత్తు ఒక ప్రత్యేక తరహా ఉండి విశేషంగా ప్రకాశిస్తుంది. రమణీయమైన కావ్యశైలి, పటుతర తత్వం, నిగూఢ రహస్యం చక్కగా సమ్మిళితమై ఉంటాయి. మరి ఏ ఇతర ఉపనిషత్తుల్లోనూ లేనంత చక్కగా వేదాంత పరిజ్ఞానం ఈ ఉపనిషత్తుల్లో వివరించబడింది. ఇది బ్రహ్మ విద్య మహత్తర చర్చనీయాంశం. జీవాత్మ పరమాత్మల గురించి చెప్పే శాస్త్రం. ఈ ఉపనిషత్తులో ఆరు అధ్యాయాలు ఉన్నాయి. మొదటి అధ్యాయంలో మిగిలిన ఐదు అధ్యాయాలలో వివరించబడిన తత్వానికి ఉపోద్ఘాతం ఉంది. వీటిలో సావధక స్థితి నుండి అనంతతత్వం వైపు, అజ్ఞానాంధకారం నుండి జ్ఞాన ప్రకాశం వైపు, మృత్యువు నుంచి అమృతత్వం వైపు మానవుడు సాగించే ప్రయాణాన్ని వివరించారు. కృష్ణ యజుర్వేదంలోని కఠ తైత్తిరీయ ఉపనిషత్తులు ఓం సహనాభవతు సహనం భునక్తు అనే శాంతి మంత్రంతో మొదలవుతాయి. వచ్చే భాగంలో ఈ శాంతి మంత్రం గురించి తెలుసుకుందాం. సశేషం.